ఏపీలో నవంబర్ నెల ntr bharosa pension తీసుకునే వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభార్తలు చెప్పిందండి. ntr bharosa పెన్షన్లు అయితే వీరికైతే పంపిణీ చేయడం లేదండి, వీరికి మాత్రమే పంపిణీ చేస్తున్నారు. సో వీరికి ఈ విధంగా అయితే పంపిణీ చేస్తున్నారండి. పూర్తిగా కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారు, పాత విధానాన్ని అయితే పూర్తిగా రద్దు చేశారండి. అసలు ఎవరికి ntr bharosa పెన్షన్లు పంపిణీ చేస్తారు, ఎవరికి పంపిణీ చేయరు అనే విషయాన్ని క్లారిటీగా వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఇప్పటికే చూసుకుంటే కనుక వాతావరణ పరిస్థితులు అనుకూలంగా అయితే లేవండి. దీనికి సంబంధించి చూసుకుంటే కనుక పలు జాగ్రత్తలు అయితే తీసుకుండి ప్రజలను అప్రమత్తం అయితే చేసిందండి. దీంతో పాటే ntr bharosa పెన్షన్లో చూసుకుంటే కనుక సో ఈ విధంగా పంపిణీ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అంటే గతంలో చూసుకుంటే కనుక ntr bharosa పెన్షన్లు అనేవి ఇలాంటి సందర్భాల్లో చాలా వరకు అకౌంట్లోనే డబ్బులు అయితే వేసేవారండి. అంటే ఆధార్ కార్డు బేసిక్ చేసి ఆధార్ కార్డుకి సంబంధించి ఆధార్ కార్డు తీసుకుంటారండి. ఆధార్ కార్డు త్రూ అకౌంట్లో డబ్బులు అయితే డీబీటీ సిస్టమ్ ద్వారా వేసేస్తారండి. అప్పుడు డైరెక్ట్ మీరు పెన్షన్ అనేది మీరు తీసుకో అవసరం లేదండి, డైరెక్ట్ మీకు ఎవ్వరు కూడా. ఎందుకంటే సో డైరెక్ట్ మీ యొక్క ఆధార్ కార్డు త్రూ ఏంటంటే అకౌంట్లో డబ్బులు వేసినప్పుడు మీకు ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయితే అయ్యిందో దాంట్లోకి వచ్చి అయితే డబ్బులు అయితే అడిపోతాయండి. ఈ సిస్టమ్ని అయితే ఎలాంటి వాతావరణం గందరగోళంగా ఉన్న టైంలో అయితే ట్రై చేశారండి. గతంలో చూసుకుంటే కనుక కోవిడ్ ఆ టైంలో అయితే అలా వేసేవారు. ఇప్పుడు చూసుకుంటే కనుక ప్రజెంట్ వాతావరణ పరిస్థితులు అయితే అంత బాగాలేదండి. తుఫాను కారణంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే పడుతున్నాయి కదండి. సో దీని నిమిత్తం చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం చాలా చోట్ల అధికారులను అయితే అప్రమత్తం చేసి అధికారులు, గ్రామ వార్డు సచివాలయాలు వీరందరూ కూడా చర్యలు అయితే తగు చర్యలు అయితే ఇక్కడ సాయం చేయడం కానీ, ఇక్కడ ఎవరైతే పునరావాస కేంద్రాల దగ్గర ఇబ్బందులు పడుతున్న ప్రజలు వారందరికీ సాయం చేసి వాళ్ళందరినీ కూడా వేరే చోటుకు చేర్చడం ఇలాంటి పనులు కూడా వారికైతే కేటాయించి అయితే ఉన్నారండి. వాళ్ళందరినీ కూడా చాలా చురుగ్గా పనిచేయాలని కూడా సూచించడం అయితే జరిగింది. ప్రభుత్వం వీళ్ళ ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఈ కోణంలో అయితే ప్రజెంట్ అయితే ఈ తుఫాను కారణంగా అయితే ఈ విధంగా అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే కనుక తుఫాను అనేది ఇంకా తగ్గే అవకాశం అయితే కనబడతలేదండి. చాలా వరకు దీని ప్రభావం ఇంకా ఒక నాలుగు ఐదు రోజులు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇంకా కాకినాడకే దాదాపు నాలుగు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. అది ఇంకా రాష్ట్రంలో నెల్లూరు, తిరుపతి ఈ జిల్లాల పైన పైకి అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే పడుతూనే ఉంటాయి ఇంకొక నాలుగు నాలుగైదు రోజులు. కాబట్టి ntr bharosa పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా కూడా పంపిణీ చేసే అవకాశాలు అయితే చాలా వరకు కనిపిస్తున్నాయండి. ఎందుకంటే వాతావరణం కనుక అనుకూలించలేదు అంటే కనుక కంపల్సరీ అకౌంట్లో కూడా ఒక రకంగా అయితే డబ్బులు వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే తమ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ చేసుకుని ఉంటారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. ఒకవేళ కనుక అలా లింక్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో అలాంటి వాళ్ళందరికీ కూడా తర్వాత వాతావరణం సద్దుమణిగిన తర్వాత డబ్బులు అనేది సచివాలయాలు అయితే మళ్ళీ యథావిధిగా గ్రామ వార్డు సచివాలయం ప్లస్ అయితే పంపిణీ చేస్తారండి. ఇది ఈ విధంగా ఎందుకు చేస్తారంటే వాతావరణ పరిస్థితులు బాగాలేనప్పుడు చేస్తారండి. కొన్ని కొన్ని సందర్భాలు అలా గతంలో కూడా చేసి ఉన్నారు. ఇలాగే పూర్తిగా చేస్తారని కాదండి. ఈలోగా తుఫాను కనుక మామూలుగా తగ్గిపోయి యథా యథావిధిగా మామూలు పరిస్థితులు ఏర్పడితే కనుక అందరికీ కూడా ఇంటికి వెళ్ళే ఈ ntr bharosa pension అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఎవరూ కంగారు పడాల్సిన విషయం లేదండి. దీనిపైన ప్రభుత్వం కూడా ఇంకా స్పందించలేదు. ఇది మన అభిప్రాయం చూసుకుంటే గతంలో చేసిన విధంగా అయితే ప్రజెంట్ ఈ పరిస్థితులు నెలకొన్నాయి కాబట్టి ఈ విధంగా చేస్తామని చెప్పేసి మనం అయితే చెప్తున్నామండి. అయితే దీనిపైన పూర్తిగా ప్రభుత్వం అయితే అఫీషియల్గా మనకు అప్డేట్ అయితే కూడా ఇవ్వలేదండి. ఇక ntr bharosa pension సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం పలు శుభార్తలు అయితే చెప్పిందండి. ntr bharosa pension సంబంధించి త్వరలో అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే దరఖాస్తులు అయితే తీసుకోబోతుంది. ఈ కొత్త ఈ కొత్త పెన్షన్లకి దరఖాస్తులు తీసుకునేటప్పుడు ఇక్కడ చూసుకుంటే కనుక న్యూ మార్గదర్శకాలతో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అందరూ కూడా న్యూ మార్గదర్శకాలు అంటే ఏంటంటే రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక సామాన్య భద్రతా పెన్షన్ అనేది అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే వస్తుందండి. వీరందరికీ కూడా నాలుగు వేలు పెన్షన్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇక దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగ పెన్షన్ పొందాలంటే కనుక వారైతే వారికి ఫార్టీ పర్సెంట్ అబవ్ అనేది డిజబిలిటీ పర్సంటేజ్ అనేది వారి యొక్క దివ్యాంగ సర్టిఫికేట్లో ఉండాలి. ఆ పర్సంటేజ్ అనేది వారి యొక్క డిజబిలిటీ టైప్ అనేది కూడా పర్మనెంట్ ఉన్నా లేదంటే టెంపరీ ఉన్నా కూడా వారికి అయితే పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఇవి కూడా కొత్త మార్గదర్శకాలు అయితే వస్తున్నాయండి. ఇక కొత్త మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. దాన్ని సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో అయితే పెడతారండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా కఠినతరంగా అయితే ఈసారి అయితే చేస్తామని చెప్తున్నారు. చేసి అందరికీ కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. ఇక అదే విధంగా పర్టికులర్గా చూసుకుంటే కనుక ntr bharosa pension సంబంధించి రాష్ట్రంలో స్పౌస్ పెన్షన్స్ కొంతమంది అయితే అప్లై చేసుకుంటూ అయితే ఉన్నారంటే అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్ శాంక్షన్ అయితే కనుక వాళ్ళందరికీ కూడా ప్రతి నెల కూడా డబ్బులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరుగుతుంది. కొత్త పెన్షన్లు అయితే వాళ్ళు అయితే యాడ్ అవుతున్నాయి. కాబట్టి మీ పెన్షన్ వస్తే కనుక గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే మీకైతే తెలియపరుస్తారు. సో మీ దగ్గర కేవైసీ తీసుకుని ఈ కేవైసీ అయితే ఎంచుకుంటే మీకైతే పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా ntr bharosa pension సంబంధించి అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఇక అదేవిధంగా అప్పీల్ చేసుకున్న వారికి కూడా శుభార్త అయితే ఉందండి. అప్పీల్ చేసుకున్న వారికి సంబంధించి ఇప్పుడు అప్పుడు ఈ యొక్క అప్పీల్ ప్రాసెస్ అయితే ఇంకా కంప్లీట్ అయితే కాదండి. అందరికీ కూడా అప్పీల్ అప్పీల్ అనేది చేసుకున్న వారందరికీ కూడా ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకేసారి అయితే వారికి సంబంధించి డిసిషన్ అయితే తీసుకోబోతున్నారు.